కరీంనగర్ జిల్లా 12 కిలోమీటర్ల దూరంలో నగునూరు అనే ఒక గ్రామం ఉంది. ఇక్కడ అతి ప్రాచీనమైన త్రికుటాలయం అనే గుడి ఉంది. కాకతీయ రాజవంశం యొక్క అత్యంత ముఖ్యమైన కోటల్లో ఒకటి ఇది. ఒకప్పుడు ఇక్కడ 400 దేవాలయాలు సూచిస్తూ ఈ పట్టణానికి నగునూరు అనే పేరు పెట్టారు. కాబట్టి స్థానికులు నాలుగును అని పిలిచేవారు. రాను రాను ఈ గ్రామము నగునూరుగా పిలువబడుతుంది. ఈ దేవాలయంలో ఉన్న స్వామివారు మూడు దిక్కులా ఉంటాడు. అందుకే ఈ గుడిని త్రికుటాలయం అంటారని గ్రామస్తులు చెప్తున్నారు. ఆలయానికి ప్రధాన ద్వారం ఉత్తరం వైపున ఉంది. అలాగే తూర్పున, పడమర మూడు దిక్కుల అభిముఖంగా ఉన్నారు. ఈ ఆలయం నగునూరు కోట ఆవరణంలో ఉంది. ఈ కోట ఒకప్పుడు కాకతీయ అధికార కేంద్రంగా ఉంది. ప్రతి శివరాత్రి రోజున ఇక్కడ 3 రోజుల పాటు కన్నుల పండుగ శివరాత్రి జాతర జరుగుతుంది. గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో ఈ శివరాత్రి వేడుకలు జరుగుతాయని ఆలయ అర్చకులు తెలుపుతున్నారు. ఒకప్పుడు ఉల్లాసమైన మరియు సందడిగా ఉండే ఈ గ్రామం 400 దేవాలయాలతో శైవ క్షేత్రాలుగా విరాజిల్లేవి. నేడు ఈ గుళ్ళన్ని శిథిలావస్థకు చేరుకున్నాయి. ఇంతటి అద్భుతమైన చరిత్ర కాలగర్భంలో కలిసిపోకుండా చూడాలని కోరుతున్నారు.
కాకతీయుల కాలం నుంచే ఈ గుళ్ళు ఉన్నాయి, ఇప్పుడు కాదు అప్పుడు కాదు, పురాతనం నుంచే ఉన్నాయి. స్థిర అయిపోతుంది కాబట్టి అందరు చూస్తారు, నాయకులు ఎవరేం పట్టించుకోలేరు. ఒకప్పుడు ఎవరు వచ్చారు, కొంత శుద్ధి చేసారు, కొంత అంతలు కట్టారు, కానీ అంతా విడిచిపెట్టారు. కానీ మహాశివరాత్రికి బ్రహ్మాండమైన ఉత్సవం జరుగుతుంది 2 రోజుల దాకా. మహాశివరాత్రికి సందు ఉండదు. వేములవాడ కాడ ఎట్లుంటుందో అంత దండు ఉంటుంది ఇక్కడ. 400 గుళ్ళు అని అన్నారు కానీ అవి అవన్నీ చూడలేరు. కొన్ని రాలింగల గుడి ఉంటుంది ఇక్కడ, పాపాలపల్లి ఒక గుడి ఉంటుంది ఇక్కడ, కోనేళ్ళు ఉన్నాయి ఇక్కడ, 4 కోనేళ్ళు ఉన్నాయి, 4 స్తంభాలు ఉన్నాయి. కానీ 400 గుళ్ళు అయితే మేము చూడలేదు ఇక్కడ, మేము చూసిన వరకు అది.
అలాగే గుప్త నిధుల పేరుతో నగునూరు గ్రామాన్ని కాపాడి పరిరక్షించుకోవాల్సిన ఎంతైనా ఉందంటున్నారు. ప్రభుత్వం పర్యాటక పునరావస్థ నగునూరుకి గుర్తింపు తెస్తే మరో రామప్ప కంటే గొప్ప చారిత్రక పర్యాటక ప్రదేశం అవుతుందని అభిప్రాయపడుతున్నారు స్థానికులు.
ప్రాచీన కాలంలో ఈ నగునూరుని నన్నూరు అని పిలిచేవారు. ఈ నగునూరుకు ఎంతో వైభవమైన చరిత్ర ఉన్నది. 400 గుళ్ళ ఊరుగా ఈ ఊరు ప్రసిద్ధిగాంచింది. ఇది శిథిలావస్థకు చేరింది ఈ త్రికూటాలయం. ఇది 13వ శతాబ్దంకు సంబంధించిన ఆలయం ఇది. దీని గురించి ఏ ప్రభుత్వాలు కూడా పట్టించుకోవడం లేదు. ఏ ప్రభుత్వం వచ్చినా చూస్తారు, వెళ్ళిపోతారు. కానీ అభివృద్ధి చేయాలని ఈ గ్రామ ప్రజలుగా మేము అర్జిస్తున్నాం.